Hello, welcome to SivaMadhu. నేను మధుమిత శివబాలాజీ. చెన్నైకి బయలుదేరామండి. పెళ్ళే వద్దు వద్దు అంటున్న శివబాలాజీ గారి పెద్ద తమ్ముడు ప్రశాంత్ బాలాజీ పెళ్లి చేసుకోబోతున్నాడు. We are all so happy. మా అందరికీ చాలా సంతోషమైన మూమెంట్స్ ఇవి. అండ్ చూస్తున్నారు కదా, ప్రశాంత్ బాలాజీ విత్ లక్ష్మీ అపూర్వ. అపూర్వనే తను సెలెక్ట్ చేసుకున్న అమ్మాయి అన్నమాట. ఇవాళ తాంబూలాలు మార్చుకోబోతున్నా. So let me take you all along with me. ఇరు కుటుంబ సభ్యుల పరిచయాలు జరుగుతుండగా నేను దీపం వెలిగించడానికి కావలసినవన్నీ సమకూర్చుకుంటున్నాను.
కీర్తిశేషులు మనోహరన్ రామస్వామి అండ్ శివకుమారి మనోహరన్ గారి కూతురు అని ప్రశాంత్ పేరు రాయి. ప్రశాంత్ బాలాజీ.
పంతులు గారు lagnapatrika రాయడానికి వివరాలు అడుగుతున్నారు. వధువు తరపున వాళ్ళ అమ్మా నాన్న, వరుడి తరపున అన్నా వదిన అయిన నేను శివబాలాజీ గారు తాంబూలాలు మార్చుకోబోతున్నాం. దీపారాధన చేసి గణపతి పూజ ప్రారంభించబోతున్నాం.
కొంచెం ఫ్రంట్ కన్నా ఫ్రేమ్.
పూజలలో అయినా గుడికి వెళ్ళినప్పుడైనా కుంకుమ పెట్టుకోండి అని చెప్పినప్పుడు శివబాలాజీ గారి చేత పెట్టించుకోవడం నాకు చాలా ఇష్టం.
లక్ష్మీ అపూర్వ.
పంతులు గారు lagnapatrikalo రాసిన వధూవరుల పేర్లు, నక్షత్రాలు, వివాహం నిశ్చయించబడిన తేదీ, సమయం అన్నీ సరిగ్గా రాశారా అని ఒకసారి చూడమంటే చూస్తున్నాను, అన్నీ సరిగ్గా రాశారు.
మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మమాగ్నే వర్చో మమాంతరిక్షమృగో.
మస్తమహ్యం వాతః పవతాం కాలే అస్మిన్ సంస్మరణాత్వం సర్వతో జయమంగళం. శుభమస్తు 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 అని స్వామివారిని వినాయకుడి
మీరందరూ కూడా మా ఇంటి వధూవరులని ప్రశాంత్ బాలాజీ మనోహరన్, లక్ష్మీ అపూర్వలని కలకాలం సంతోషంగా పిల్లా పాపలతో కలిసిమెలిసి ఉండాలని దీవిస్తారని ఆశిస్తున్నాను. శుభమస్తు.
అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నః ఉపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే జయ స్మరామి. నమః ఉమామహేశ్వరాభ్యా నమః వాణీహిరణ్యగర్భాభ్యా నమః శచీపురందరాభ్యా నమః అరుంధతీ వసిష్ఠాభ్యా నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. సోమరాజన్ హేన సపత్నా అపదే భవంతింద్రాగ్నిభ్య మమ బాధామహేదాన్ వసవో రుద్ర. శుభాభ్యాం శుభే ముహూర్తే శ్రీ మహావిష్ణునాగ్నేయ ప్రవర్తమానస్య బ్రహ్మహృదయపరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే ప్రథమపాదనింబో దేవే భారతవర్షే భరతఖండే దక్షిణదిగ్భాగే శ్రీశైలస్యాగ్నేయ ప్రదేశే కృష్ణాకావేర్యో మధ్యదేశే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే పుష్యమే నక్షత్రే దత్తాదాసోదాదాయాः లక్ష్మీ అపూర్వనామ్యాः மம కుమార్యాः ఆయుషః అభివృద్ధ్యర్థం పాణిగ్రహణ అంగత్వేన కన్యా వర వాంగ్నిశ్చయం కరిష్యే. యజోవిశ్యాప సత్యమాప సర్వా దేవతా ఆపో భూర్భువస్సు పరాప ఓం. గంగే జమునే జమ గోదావరి సరస్వతే నర్మదే సింధ కావేరే జలే సన్నిధిం కురు. ఆయాంతు కలశోదకేన పూజా ద్రవ్యాలు పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య. పుష్పాక్షతలు ఇప్పుడు మీరు కూడా పుష్పాలక్షతలు తీసుకోండి. విఘ్నేశ విధి మార్తాండ చంద్రేంద్ర ఉపేంద్ర వందిత నమో గణపతే తుభ్యం బ్రహ్మణ బ్రహ్మణస్పదే. అస్మిన్ హరిద్రాంబే సుముఖం శ్రీ మహాగణాధిపతిమావాహయామి స్థాపయామి పూజయామి. స్వస్తి అమృతం వై ప్రాణా అమృతమాప ప్రాణా యథా స్థానముపక్వయతే.
శ్రీవరదమూర్తయే నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి. వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధిపాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, భాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః. సదాం సమర్పయామి. ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిష్ఠితా. పట్టుకొని లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకుని ధూపమాఘ్రాపయామి. వివాహే చ ప్రవేశే నిరాత్మనే విఘ్నకార్యేషు పరం సిద్ధం విఘ్నేశ్వరావసరే శుభోజ్యోధోనాభ్యాం భవంతు. నమో భ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ గురుందాయ విఘ్నవినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. నీరాజన విషయం నీరాజనాంతరాత్ పార్వతీపతయే హర హర మహాదేవ. లంబోదర మహారాజ్ కి గణశ్చ వికటః విఘ్నరాజః గణాధిపః ధూమకేతుః గణాధ్యక్షః ఫాలచంద్రః గజాననః వక్రతుండః శూర్పకర్ణః హేరంబః స్కందపూర్వజః షోడశ ఏతాని నామాని యః పఠేత్ శృణుయాత్ అపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నః తస్య న జాయతే. శ్రీకాంతః మాతులో యస్య జననీ సర్వమంగళా జనకః శంకరో దేవః తం వందే సర్వవిఘ్నః శివే తస్మై మహాగణాధిపతయే నమః. పాదాద్యోస్వమదిభ్యः మంత్రపుష్పం సమర్పయామి. మనోవాకాయ కర్మభిः మమ ఉత్తరే శుభకర్మణి అవిఘ్నం అస్త్రితి భవంతః బ్రువంతు. శుభకర్మణ విఘ్నమస్తు. బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః. నమస్కారాన్ని సమర్పయామి. చెప్పండి. హస్త నక్షత్ర దేవతాభ్యో నమః.
హస్త నక్షత్ర எல்லாரும் கொஞ்சம் கவனமா கேட்டுக்கோங்க. அக்ரிமெண்ட் பண்ணிக்க போறாங்க. Lagna Patrika, the first step for the marriage.
జానక్యాః కమలామలాంజలిపుటేయాః పద్మరాగాయితాః న్యస్తారాఘవమస్తకే చ విలసత్కుంద ప్రసూనాయుతాః స్రస్తాశ్యామలకాయకాంతికలితా యా ఇంద్రనీలాయితాః ముక్తాస్తా శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికాః. శ్రీరామపత్ని జనకస్య పుత్రీ సీతాంగనా సుందర కోమలాంగీ భూగర్భజాతా భువనైకమాత వధూవరాభ్యాం వరదా భవంతు. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సర వైశాఖ బహుళ ఏకాదశిలో శుక్రవారం ఇరవై మూడు మే రెండు వేల ఇరవై ఐదు రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషములకు రేవతి నక్షత్రయుక్త ధనుర్లగ్న పుష్కరాంశయందు తంజావూరు వాస్తవ్యులు శ్రీ రాజారామన్ శ్రీమతి సునంద దంపతుల పుత్రిక చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి లక్ష్మీ అపూర్వ అనుకన్యను చెన్నై వాస్తవ్యులు శ్రీ కాంగుల శివబాలాజీ మనోహరన్ శ్రీమతి జ్యేష్ఠ సోదరుడకు చిరంజీవి ప్రశాంత్ బాలాజీ మనోహరన్ అను వరుణకు ఇచ్చి చెన్నై పట్టణం వడపల్లిలో గల వివాహం చేసేలాగున దైవజ్ఞులచే శుభముహూర్తము నిశ్చయించడమైనది. రోజర రోజమాన శోభన శోభనాన కళ్యాణ దర్శ దృష్టా దర్శన విశ్వరూపా సుదర్శన ఆప్యాయమాన ప్యాయమాన ప్యాయ సునృతేన ఆపూర్యమాన పూర్యమాన పూరయంతే పూర్ణా పూర్ణమాసి.
ఇక్కడ చూడండి.
కన్యా వరార్థం స్వీకృతా మయా కన్యా అవలోకన విధౌ నిశ్చితత్వం సుఖీ భవ. రోచనో రోచమానః దేవస్య గృహే మనయో వసంతు దేవానాం కవయః పార్థివాసః దేవా ఇదం మే సుమనస్య మానవతి దేవా వసవో దీర్ఘమాయుః. దత్త
వాచా దత్త
త్వయా కన్యా వరార్థం స్వీకృతా మయా కన్యా అవలోకన విధౌ నిశ్చితత్వం సుఖీ భవ.
వయా
దేవస్య గృహే మనయో వసంతు దేవానాం కవయః పార్థివాసః వసవో దీర్ఘమాయుః.
Welcome.
கரெக்ட்.
పైన పైన పైన. ఓకే ఓకే, అమ్మ కిட்ட పోలా పోలా. హే, అప్పాకి పారు, என்ன போடுறாங்க அப்பாக்கு?
Okay, let's go.
Okay, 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 okay.
గృహే గృహే దేవస్య దేవస్య గృహే గృహే వనయో వనయో గృహే గృహే వనయః వనయో వసంతి వసంతి వనయో వనయో వసంతి వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవయః కవయో దేవానాం దేవానాం కవయః కవయః పార్థివాస పార్థివాస కవయః కవయః పార్థివాసః పార్థివాస ఇతి పార్థివాసః దేవా ఇదం మే సమనస్య మానోతి దేవా వసవో దీర్ఘమాయు. శ్రీర్వర్చస్యమాయుష్యమారోగ్యమావిధాక్షోభామానం మహీయతే. ఒక్కటి సెంటర్లో ఇలా తిరిగేసి ఒక బీట్ తీసేసి మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః. శ్రీర్వర్చస్యమాయుష్య కళ్యాణః వాసో దదాతి సర్వదేవత్యం వై వాసః సర్వా ఏవ దేవతాః ప్రీణాతి.
சீக்கிரமா எல்லா ப்ரொமோஷனும் வரணும். ஆயிரம்.
గణపతి పూజతో ప్రారంభించి lagnapatrika రాసుకుని తాంబూలాలు మార్చుకుని వధువు వరుడు వస్త్రాలు మార్చుకోవడానికి వెళ్ళగా మేము పంతులు గారితో పెళ్లి పద్ధతులు మాట్లాడుకుంటున్నాం.
మేము ఇవన్నీ మా సైడ్ నుంచి తాళిలాగా తర్వాత ఆ తాళ్ళే ఉంచి తాళి కడతాం. సో అది వేస్తున్నాము. తర్వాత ఆడబిడ్డ చేత నల్ల పూసలు కట్టిస్తాం.
ఎప్పటిలాగే ప్రతి పెళ్లిలో చూసే దృశ్యమే. మొట్టమొదటిగా వరుడు త్వరగా వచ్చేస్తాడు. వధువుకి జడ మార్చుకోవాలి, చీర మార్చుకోవాలి, జ్యువెలరీ మార్చుకోవాలి, చాలా పనులు ఉంటాయి కాబట్టి వధువు ఎప్పుడూ కొద్దిగా ఆలస్యంగానే వస్తుంది.
Hey nice hi hey Chanti video.
ఏయ్ సేయాన్, వీడు గుర్తున్నాడా మీ అందరికీ? వీడి తలనీలాల వీడియో కూడా నేను మీ అందరితో షేర్ చేశాను.
ఇట్లేనా?
ఓహో,
ரொம்ப ஸ்பீடா இருக்கடா.
ஆஹா, அது கடிச்சு கொடுத்தாங்க அதனால. Time to take family pictures.
Smile.
వధువు కుటుంబ సభ్యులకు మా తరపున, వరుడి కుటుంబ సభ్యులకు వాళ్ళ తరపున బట్టలు పెట్టాం.
அப்புறம் அந்த கல்யாணத்து போது ரொம்ப பரபரன்னு ஆயிடும். என்னோட சிஸ்டர் சின்ன சிஸ்டர் அங்கே யூஎஸ்ல இருக்கிறவ பெரிய அடுத்தது.
ఇరు కుటుంబాల సభ్యులు చక్కగా కలిసిపోయి విజయవంతంగా తాంబూలాలు మార్చేసుకున్నాం. నెక్స్ట్ ఇంకా విందు భోజనమే.
హలో, కొంతసేపు ఫస్ట్ ఐస్ క్రీమా, గులాబ్ జామా, அப்புறமா சாதம். ஹவுஸ் சாப்பாடு? மாப்பிள்ள பர்சனலா பரிமாறாரா? ஃப்ரெண்ட்ஸ்க்கு சாப்பிடுறாரா? ஓய்
எல்லாம் நல்லா சாப்பிடுங்கப்பா.
ஏ புதினா rice, vegetable rice, raita, fruits, some fries, gobi, pickle.
Three rice కదా,
Thanks for watching and thanks for always being beautiful part of our family. మళ్ళీ వచ్చే వారం ఇంకో వీడియోతో కలుస్తా. బాయ్.